నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువు వెంకటరెడ్డికి బైరిటీస్ గనులను కేటాయించడంపై రాష్ట్ర కూటమి సర్కారు ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రస్తుత గనుల శాఖ కార్యదర్శి ప్రవీణ్ కుమార్ జనవరి 29వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు సెలవుపై వెళ్లారు. ఈ నేపథ్యంలో గనుల శాఖ బాధ్యతలను రాష్ట్ర ప్రభుత్వం జీఏడీ కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనాకు అప్పగించింది. ఆంధ్రప్రదేశ్ ఎండీసీ ఎండీ బాధ్యతలను కూడా ముఖేష్ కుమార్ మీనాకు అప్పగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. జగన్కు వరుసకు సోదరుడు పులివెందులకు చెందిన వైఎస్ వెంకటరెడ్డికి సంక్రాంతి పండుగ సమయంలో లీజు రూపంలో భారీ కానుక ఇచ్చింది రాష్ట్ర గనుల శాఖ. వైఎస్ఆర్ జిల్లా వేములలో దాదాపు 100 కోట్ల రూపాయలకు పైగా విలువైన బైరటీస్ నిల్వలున్న లీజును కట్టబెట్టింది. సెలవు రోజుల్లో ఈ నెల 15వ తేదీన కనుమ పండుగ నాడు లీజు కేటాయిస్తూ గనుల శాఖ ఉత్తర్వులిచ్చింది. ఈ ఫైలు ఆగమేఘాలపై కదలటం వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాకు చెందిన TDP ముఖ్య నేత సహకారం ఉన్నట్టు తెలుస్తోంది. వేములలో 11.6 హెక్టార్లలో ముగ్గురాయి గనుల లీజు వెంకటరెడ్డి 2016లో దరఖాస్తు చేసుకున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చి ఆ దస్త్రం వేగంగా కదిలింది. 9.55 హెక్టార్లలో ముగ్గురాయి లీజుకు గనుల శాఖ ఎర్రగుంట్ల సహాయ సంచాలకులు 2020 మార్చిలో ప్రతిపాదన పంపారు. గనుల శాఖ అప్పటి సంచాలకుడు విజి వెంకటరెడ్డి ఈ లీజు ఫైలుపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. తాజాగా వైఎస్ వెంకటరెడ్డికి 9.55 హెక్టార్లలో 20 ఏళ్ల కాల పరిధితో లీజు మంజూరు చేస్తూ ఈ నెల 15వ తేదీన డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని, అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భరతం పడతామని అన్నారు మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కడప రాయచోటిలో వైసీపీ సమన్వయ సమావేశానికి హాజరైన పెద్దిరెడ్డి TDP కార్యకర్తలను బెదిరించే విధంగా బహిరంగ వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నాయకులు కార్యకర్తలను కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి ఇబ్బంది పెడుతోందని, సోషల్ మీడియా కేసులు పెట్టి ఇబ్బందులు గురిచేస్తోందని అన్నారు. గ్రామ స్థాయిలో కూడా వైసీపీ కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకొచ్చారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని పెద్దిరెడ్డి జోస్యం చెప్పారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భరతం పడతామని అన్నారు. వైసీపీ కార్యకర్తలపై చేసిన దాడులకు ప్రతి దాడులు ఖచ్చితంగా ఉంటాయని హెచ్చరించారు. వైసీపీ తడాఖా ఏంటో జగన్ సీఎం అయ్యాక వారికి రుచి చూపిస్తామని హెచ్చరించారు. ఇక నుంచి కార్యకర్తలకు అండగా ఉంటామని, భరోసా ఇస్తామని జగన్ చెప్పారని తెలిపారు. జగన్ ఆదేశాలను అందరూ పాటించాలని, ఎవరికీ భయపడాల్సిన పని లేదని పెద్దిరెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఢిల్లీ కేంద్రంగా ఏపీ రాజకీయాలపైన కీలక నిర్ణయాలు జరుగుతున్నాయి. ఏపీలో BJP రాష్ట్ర బలోపేతం అయ్యేందుకు ప్రస్తుతం అనుకూలంగా ఉన్నట్టు పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఈ దిశగానే వ్యూహాత్మక నిర్ణయాలు అమలు చేస్తోంది అధిష్టానం. అందులో భాగంగా జాతీయ స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త అధ్యక్షుల నియామకంపైన ఎంపికపైన ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. కాగా ప్రస్తుత అధ్యక్షురాలు పురంధరేశ్వరి మార్పు నిర్ణయం వెనుక కీలక నేత లాబీయింగ్ ఉన్నట్టు పార్టీలో చర్చ సాగుతోంది. ఏపీ బీజేపీలో కీలక మార్పులకు రంగం సిద్ధమైనట్టు సమాచారం అందుతోంది. ఏపీలో రానున్న 4 ఏళ్ల కాలంలో బలోపేతం దిశగా పార్టీ నాయకత్వం పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తోంది. కూటమిలో కొనసాగుతూనే తమ పార్టీ లక్ష్యాలను అనుగుణంగా పనిచేయాలని రాష్ట్ర నేతలకు పార్టీ నాయకత్వం తేల్చి చెప్పింది. ఇక పార్టీలో చేరికలను ప్రోత్సహించాలని నిర్దేశించింది. వచ్చే నెల నుంచి తరచూ పార్టీ జాతీయ స్థాయి ముఖ్య నేతలు రాష్ట్రంలో పర్యటించేలా కార్యాచరణ ఫిక్స్ చేసింది. ఇదే సమయంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని దాదాపు నిర్ణయానికి వచ్చింది. ఈ నిర్ణయం వెనుక ఢిల్లీ కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అరగంట అదనంగా పనిచేయాలని ఒత్తిడి చేయడంతో పాటు 10 ఏళ్లుగా వేతనాలు పెంచలేదని ఆరోపిస్తూ అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లో బ్రాండిక్స్ పరిశ్రమ మహిళా ఉద్యోగులు ఆందోళనకు దిగారు. కంపెనీలో అధికారుల వేధింపులు ఎక్కువయ్యాయని ఆరోపిస్తూ వేలాది మంది మహిళలు బ్రాండిక్స్ ప్రధాన ద్వారం వద్ద బైఠాయించారు. తెల్లవారుజామున 3 గంటలకు ఇంటి నుంచి బస్సులో బయలుదేరి పరిశ్రమకు వచ్చి రాత్రి 10:30 వరకు పనిచేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వేతనాలు పెంచకపోగా ఆదివారం కూడా పనిచేయిస్తూ కుటుంబాలకు దూరం చేస్తున్నారని ఆరోపించారు. సిఐటియు ఆధ్వర్యంలో పరిశ్రమకు వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. పీజీ మెడికల్ సీట్లలో 50% లోకల్ రిజర్వేషన్ వర్తించదని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తెలంగాణతో పాటు దక్షిణాది రాష్ట్రాల విద్యార్థులకు తీవ్ర నష్టం కలిగించేలా ఉందని మాజీ మంత్రి హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ తీర్పు వల్ల స్థానిక విద్యార్థులు వైద్య విద్య చదివే అవకాశం కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. 2025 నాటికి తెలంగాణలో ఉన్న 2924 పీజీ సీట్లలో 50% లోకల్ రిజర్వేషన్ ప్రకారం 1462 సీట్లు తెలంగాణ ప్రాంత విద్యార్థులకు వచ్చేవని, తాజాగా సుప్రీంకోర్టు తీర్పుతో 1462 సీట్లు కూడా ఆల్ ఇండియా కోటాలోకి వెళ్లిపోతాయని పేర్కొన్నారు. తెలంగాణలో ఉంటూ మెడికల్ పీజీ చదువుకోవాలనుకునే విద్యార్థులకు ఇది శరాఘాతంగా మారిందని పేర్కొన్నారు. తెలంగాణతో పాటు దక్షిణ రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ విద్యార్థులు కూడా ఇదే పరిస్థితి ఎదుర్కోబోతున్నారని హరీష్ రావు చెప్పుకొచ్చారు. ఆయా రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు కూడా దెబ్బతినే అవకాశం ఉందని, పీజీలో ఇన్ సర్వీస్ కోటా అనేది ప్రశ్నార్థకమవుతోందని చెప్పారు. తెలంగాణ విద్యార్థుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కి వెళ్లాలని, తీర్పుపై స్టే తీసుకురావాలని BRS పక్షాన డిమాండ్ చేశారు. పీజీ మెడికల్ సీట్లలో స్థానిక రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రంపై ఒత్తిడి తేవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ విషయంలో తెలంగాణకు చెందిన కేంద్ర మంత్రులు, BJP ఎంపీలు చొరవ తీసుకోవాలని సూచించారు. అవసరమైతే దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసి రాజ్యాంగ సవరణకు పట్టుబట్టాలని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్ర విద్యుత్తు సామర్థ్యాన్ని పెంపొందించడంలో తెలంగాణ ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసింది. డిప్యూటీ సీఎం, ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క సూచనలతో రాష్ట్ర అధికారుల ప్రయత్నాలు ఫలించాయి. హిమాచల్ ప్రభుత్వం బిల్డ్ ఆన్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ విధానంలో 22 హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టులపై ప్రతిపాదనలు ఆహ్వానించగా తెలంగాణ విద్యుత్ శాఖ అధికారుల బృందం ఆయా ప్రతిపాదనలపై అధ్యయనం చేసి 100 మెగావాట్లకు పైబడిన సామర్థ్యం గల ప్రాజెక్టులపై ఆసక్తిని వ్యక్తం చేసింది. హిమాచల్ సీఎం సుఖ్విందర్ సింగ్ సుఖుతో గురువారం ఢిల్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశమయ్యారు. ఈ భేటీలో ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. 400 మెగావాట్ల సెలీ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు ప్రాంతాలను పరిశీలించారు. వాటికి సంబంధించిన ముసాయిదాను పంపించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. ఈ ఒప్పందంపై తెలంగాణ ప్రభుత్వం తగిన పరిశీలన చేసి త్వరితగతిన ఎంఓయూపై సంతకం చేసే విధంగా చర్యలు చేపడుతుందని భట్టి విక్రమార్క తెలిపారు. ప్రముఖ పుణ్యక్షేత్రం ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆలయంపై మరోసారి దళారుల కన్నుపడింది. అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్న భక్తులను నిలువుదోపిడీ చేస్తున్నారు దళారులు. గతంలో వీల్చైర్లలో నడవలేని స్థితిలో ఉన్నవారిని, వృద్ధులు, వికలాంగులను బురిడీ కొట్టించి మరీ డబ్బులు వసూలు చేసిన దళారులు తాజాగా కొత్త రకం దందాకు తెరలేపారు. వీరి టార్గెట్ వీఐపీలే. వారికి అమ్మవారి దర్శనం కల్పిస్తామని మాయమాటలు చెప్పి వారి నుంచి భారీగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ నయా దందాను ఆలయ అధికారులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. వీఐపీల వద్ద నుంచి అధిక మొత్తంలో వసూళ్లకు పాల్పడుతున్నట్లు అధికారులు గుర్తించారు. అంతేకాకుండా ఆలయంలోని కొందరు సిబ్బంది ఈ దళారులకు సహకరిస్తున్నట్లుగా వెలుగులోకి వచ్చింది వార్త. అయితే దేవస్థానంలో సంబంధం లేని ఓ వ్యక్తి భక్తుల నుంచి డబ్బులు వసూళ్లు చేస్తున్నట్టు ఆలయ సిబ్బంది గుర్తించారు. కనకదుర్గానగర్ దర్గా వద్ద కాపు కాసి కారులో దిగిన భక్తులను టార్గెట్ చేసి భక్తుల దగ్గర దర్శనం పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ క్రమంలో దేవస్థానం అధికారులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వేదికగా మహాకుంభమేళా కొనసాగుతోంది. నిత్యం కోట్లాది మంది భక్తులు ఈ మహాకుంభమేళాలో పాల్గొంటున్నారు. అందుకోసం దేశ విదేశాల నుంచి భక్తులు ఈ కుంభమేళాకు తరలివస్తున్నారు. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళా ఫిబ్రవరి 14వ తేదీతో ముగియనుంది. అయితే ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లోని ఆర్టీసీ సైతం ఈ మహాకుంభమేళాకు ప్రత్యేక బస్సు సర్వీసులు నడిపేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లోని మారుమూల ప్రాంతాల నుంచి సైతం ఈ మహాకుంభమేళాలో పాల్గొంటున్న భక్తులు అవకాశం కల్పించాలనుంది ఆర్టీసీ. అయితే కుంభమేళాకు 40 నుంచి 50 మంది ప్రయాణికులు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. అలా వారు తమ పరిధిలోని బస్సు డిపోకు చెందిన ఉన్నతాధికారులను సంప్రదిస్తే చాలని అంటున్నారు. ఈ మహాకుంభమేళాకు వెళ్ళాలి రావాలి అంటే ఒక్కొక్కరికి 10,000 నుంచి 15,000 రూపాయలు ఖర్చు అవుతోందంటున్నారు. భోజనాలు, టిఫిన్లు అన్ని ఆర్టీసీ వారే సమకూరుస్తారని చెబుతున్నారు. దీనిపై డిపో ఉన్నతాధికారులతో ముందుగానే సంప్రదిస్తే కండిషన్లో ఉన్న బస్సులు ఏర్పాటు చేసి అదనపు సిబ్బందిని సైతం ఏర్పాటు చేసే అవకాశం ఉందని చెబుతున్నారు.
ఆప్ కన్వీనర్ ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కాంగ్రెస్పై తీవ్ర ఆరోపణలు చేశారు. ఎన్నికల ప్రచారం తుది అంకానికి చేరుకున్న ఆ పార్టీ నేతలు మాత్రం బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదని అన్నారు. బీజేపీని గెలిపించడమే లక్ష్యంగా కాంగ్రెస్ నేతలు పనిచేస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు కాంగ్రెస్ మద్దతుదారులను ఉద్దేశిస్తూ ఆయన ఒక వీడియో విడుదల చేశారు. తాను కాంగ్రెస్ మద్దతుదారులతో మాట్లాడుతుంటున్నానని, అయితే ఈ మధ్య కొందరు తనను కలిసేందుకు వచ్చారని చెప్పారు. వాళ్లతో మాట్లాడుతూ ఎవరికి ఓటు వేస్తారని అడగ్గా కాంగ్రెస్కు వేస్తామని చెప్పారని, హస్తం పార్టీ అధికారంలోకి వచ్చేందుకు అసలు అవకాశమే లేదు కదా, ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారని ప్రశ్నించగా, చాలా కాలంగా అదే పార్టీలో ఉంటున్నామని, హస్తం గుర్తుకు ఓటేయడం అలవాటుగా మారిపోయిందని వాళ్ళు చెప్పిన సమాధానం చూసి ఓకింత ఆశ్చర్యపోయానన్నారు. కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా రాదని వాళ్లకు కూడా తెలుసని, పార్టీ నేతలపై వాళ్లు తీవ్ర అసహనంతో ఉన్నారని కేజ్రీవాల్ చెప్పారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జాతీయవాది అని విదేశాంగ మంత్రి జైశంకర్ అభివర్ణించారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో ట్రంప్ విధానాలు గణనీయమైన మార్పు తీసుకురావచ్చని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన హన్స్రాజ్ కాలేజీలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఇటీవల జరిగిన ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తాను హాజరయ్యానని, ఆ సందర్భంలో మనకు ఎంతో గౌరవం లభించిందని చెప్పారు. ట్రంప్ భారత్కు మిత్రుడా శత్రువా అని అడగ్గా ఆయన ఒక జాతీయవాది అని తాను విశ్వసిస్తున్నట్లు చెప్పారు. ట్రంప్ విధానాలతో ప్రపంచ వ్యవహారాల్లో గణనీయమైన మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ భారత్ మాత్రం దేశ ప్రయోజనాలకి తొలి ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. అమెరికాతో మన బంధం బలంగా ఉందని, ప్రధాని మోదీకి ట్రంప్ మంచి స్నేహం ఉందని వెల్లడించారు. ఇక ప్రపంచవ్యాప్తంగా భారత ప్రభావం పెరుగుతోందని, కొందరు భారతీయులు తమను తాము భారతీయులుగా చెబుతున్నారని అన్నారు. విమానంలోనో ఇంకో చోటో తమకు సీటు దక్కుతుందని, అది ఉపయోగపడుతుందని భావిస్తున్నారని వెల్లడించారు. అలాగే మంత్రి తన కెరియర్ గురించి మాట్లాడుతూ తాను ఒక బ్యూరోక్రాట్ను అవుతానని అనుకోలేదని, తన రాజకీయ ప్రవేశం అనూహ్యంగా జరిగిందని వెల్లడించారు. అది పూర్తిగా అదృష్టం అనుకోవచ్చన్నారు. అదంతా మోదీ వల్లే అని, నో అని చెప్పలేని విధంగా తన రాజకీయ ఆరంగేట్రం జరిగిందని గుర్తు చేసుకున్నారు. ఇక ప్రధాని మోదీ తనను ఎంతగానో ప్రోత్సహించారని చెప్పారు. వచ్చే నెల 5వ తేదీన జరగనున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేందుకే ఆప్ అధినేత కేజ్రీవాల్ యమునా నదిలో బీజేపీ విషం కలిపిందని ఆరోపణలు చేస్తున్నారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మండిపడ్డారు. ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ ఆప్ సర్కారు విధానాన్ని తూర్పారబట్టారు. ఆప్ పాలనలో యమునా నది కలుషితమైందని, అది చాలదన్నట్టు ఆప్ ఢిల్లీ ప్రజలతో మురికి నీటిని తాగిస్తోందని విమర్శించారు. ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోతామని కేజ్రీవాల్ గ్రహించారని, అందువల్లే చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. ఢిల్లీలో ఆప్ పాలనను తరిమికొట్టేందుకు ఫిబ్రవరి 5 అనేది ఒక మంచి అవకాశమని పేర్కొన్నారు. ఎన్నికల రోజు బీజేపీకి ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. బీజేపీ అధికారంలోకి వస్తే ఢిల్లీని నెంబర్ 1 రాజధానిగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. మరోవైపు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఢిల్లీ కంటోన్మెంట్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను, మేనిఫెస్టోలో తెలిపిన విషయాలను అమలు చేసే ఏకైక పార్టీ బీజేపీయేనని అన్నారు. ఢిల్లీలో ఈసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
దేశ రాజధాని ఢిల్లీలోని పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ సింగ్ నివాసం వద్ద పోలీసు బలగాలను మోహరించారని ఆమ్ ఆద్మీ పార్టీ పేర్కొంది. ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించేందుకు వచ్చారంటూ ఆరోపించింది. ఈ మేరకు ఢిల్లీ సీఎం అతీషి ఎక్స్ వేదికగా వెల్లడించారు. ముఖ్యమంత్రి నివాసంలో పోలీసులు సోదాలు నిర్వహించేందుకు వచ్చారని, కానీ BJP చేసిన తప్పులను ఆ నేతలను మాత్రం పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. పట్టపగలే ఆ BJP నేతలు డబ్బులు, పాదరక్షలు వంటి వస్తువులు ప్రజలకు పంపిణీ చేస్తున్నారని ఆరోపించారు. అయినప్పటికీ ప్రజలు ఎన్నుకున్న నాయకుడి ఇంటిపైకి రైడ్ చేసేందుకు దారుణంగా వచ్చారని అతీషి అన్నారు. అయితే ఈ ఆరోపణలు BJP నేతలు తిప్పికొట్టారు. పోలీసులు మోహరింపుపై ఆప్ నేతలు భాజపాపై తీవ్ర విమర్శలు చేస్తున్నారని, త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. మరోవైపు ఈ ఆరోపణలపై ఢిల్లీ పోలీసులు స్పందించారు. తాము సీఎం నివాసంలో ఎలాంటి సోదాలు నిర్వహించలేదని అన్నారు. సి విజిల్ పోర్టల్లో వచ్చిన ఫిర్యాదుపై దర్యాప్తు కోసం రిటర్నింగ్ ఆఫీసర్ నేతృత్వంలోని పోలీసు బృందం పంజాబ్ సీఎం నివాసానికి రావాల్సి వచ్చిందని పోలీసు ఉన్నతాధికారి ఒకరు స్పష్టం చేశారు. అయితే అక్కడున్న భద్రతా సిబ్బంది పోలీసుల బృందాన్ని దర్యాప్తు చేసేందుకు అనుమతించలేదని కూడా తెలిపారు. అమెరికాలోని వాషింగ్టన్ సమీపంలో ప్రయాణికుల విమానం హెలికాప్టర్ ఢీకొని ఆ రెండు నదిలో కాలిపోయిన సంగతి తెలిసిందే. విమానం ముక్కలైన నదిలో పడిపోగా హెలికాప్టర్ కూడా తలకిందులుగా కూలిపోయింది. దీనిపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. విమానాశ్రయానికి వెళ్లే దారిలో విమానం సరైన దిశలో ఉందని, కానీ హెలికాప్టర్ చాలాసేపు నేరుగా విమానం వైపు వెళ్ళిందన్నారు. ఆకాశం నిర్మలంగా ఉందని, విమానం లైట్లన్నీ వెలుగుతున్నాయని చెప్పారు. కానీ హెలికాప్టర్ కిందకి గానీ మీదికి గానీ కనీసం పక్కకైనా ఎందుకు దిశను మార్చుకోలేదని అన్నారు. అయితే కంట్రోల్ రూమ్లోని సిబ్బంది విమానాన్ని చూశారా అని అడిగే బదులు ఏం చేయాలో ఎందుకు చెప్పలేదని నిలదీశారు. ఇది పూర్తిగా నివారించదగ్గ ప్రమాదమని, ఇలా జరగడం మాత్రం సరిగా లేదని ట్రంప్ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇక విమానం ల్యాండింగ్కు ఏసీటీ క్లియరెన్స్ ఇవ్వగా సరిగ్గా అదే సమయానికి ఓ మిలిటరీ హెలికాప్టర్ ఆ మార్గంలోకి వచ్చింది. దీంతో అప్రమత్తమైన ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ హెలికాప్టర్కు సమాచారం ఇచ్చారు. మీ ముందు విమానం వస్తుందా, కనిపిస్తుందా అని అడిగారు. ఈ క్షణాల్లోనే మరో రేడియో కాల్ను పంపించారు. ఆ తరువాత కేవలం 30 సెకండ్లలో ఆ రెండు ఢీకున్నట్టు శబ్దం వినిపించింది. ఆ సమయంలో రెండింటిలో కలిపి 67 మంది ఉన్నారు. అమెరికాలో ట్రంప్ అధికారం చేపట్టినప్పటి నుంచి వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ముఖ్యంగా భారత్తో పాటు ఇతర దేశాల నుంచి వచ్చి సుదీర్ఘకాలం అమెరికాలో పాతుకుపోయిన అక్రమ వలసదారుల్ని గుర్తించే పనిలో ఉన్నారు. ట్రంప్ తీసుకొచ్చిన తాజా ఇమిగ్రేషన్ విధానంపై విచారణ జరుపుతున్న హౌస్ కమిటీ మరికొందరు భారతీయ అక్రమ వలసదారుల్ని గుర్తించింది. దీంతో వీరి మెడపై కత్తి వేలాడుతుంది. అమెరికా హౌస్ కమిటీ విచారణలో పాల్గొన్న సెంటర్ ఫర్ ఇమిగ్రేషన్ స్టడీస్ నిపుణురాలు జెస్సికా ఎం వాఖస్ 2023లో భారత్ నుంచి వచ్చిన అక్రమ వలసదారులు 7,000 మంది ఉన్నట్టు తేలిందన్నారు. వీరంతా విద్యార్థులు, ఎక్స్చేంజ్ విజిటర్లేనని అన్నారు. వీరంతా తమ వీసా గడువు దాటినా అమెరికాలో ఉండిపోయినట్లు కమిటీకి తెలిపారు. వీరిని గుర్తించి వెనక్కి తరిమేయాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. దీంతో వీరి విషయంలో అమెరికా ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు కీలకంగా మారనున్నాయి. అమెరికాలో కనీసం 32 దేశాలకు చెందిన అక్రమ వలసదారులు నివసిస్తున్నట్లు తేలిందని, వీరిలో భారతీయులు కూడా ఉన్నారని అన్నారు. అలాగే వీరంతా రెండు రకాల వీసాలు F1, M1 వీసాలతో వచ్చి పాతుకుపోయారని చెప్పారు. వీటి గడువు తీరినా వీరు అమెరికాను వీడటం లేదని, ఇందులో F1 వీసాల్ని అక్కడి స్కూలు, కాలేజీలు, వర్సిటీల్లో రెగ్యులర్ స్టూడెంట్స్గా చదువుకునేందుకు ఇస్తారని తెలిపారు. అలాగే M1 వీసాల్ని వృత్తి విద్యా కోర్సులు, నాన్ అకాడమిక్ అవసరాలు, భాషా నైపుణ్యాలు అభ్యసించే వారికి ఇస్తారని చెప్పుకొచ్చారు. ఇలా వచ్చిన వారే ఇప్పుడు అక్కడ పాతుకుపోయారని, వీరిలో 7,000 మంది భారతీయులు ఉన్నారని వెల్లడించారు. వీరిని వెంటనే గుర్తించి చర్యలు తీసుకునేలా చట్టాల్ని సవరించాలని జెస్సికా కోరారు. దీంతో ట్రంప్ ప్రభుత్వం దీనిపై చర్యలకు పూనుకుంది. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ఆరోగ్యంపై చాలా శ్రద్ధ వహిస్తారు. ఆరోగ్యకరమైన ఆహార చిట్కాలు పాటిస్తుంటారు. నిత్యం ఆలోచనలను పదును పెడుతూ యువతకు స్ఫూర్తిగా నిలుస్తుంటారు. అయితే తాను యువకుడిగా ఉన్నప్పుడు చాలా ప్రయోగాలు చేశానని, అమ్మాయిల్ని ఆకట్టుకునేందుకు నిషేధిత LSD drugs కూడా రుచి చూశానని గేట్స్ చెప్పుకొచ్చారు. ఈ మేరకు తన పుస్తకం సోర్స్ కోడ్లో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. అంతేకాకుండా తాను చిన్నతనంలో ఎదుర్కొన్న ఆటిజం సమస్యతో పాటు ఎదురైన పలు సవాళ్ల గురించి కూడా ఆ పుస్తకంలో ప్రస్తావించినట్లు ఒక ప్రముఖ మ్యాగజైన్కు వెల్లడించారు. అయితే ఫిబ్రవరి 4వ తేదీన ఈ పుస్తకం మార్కెట్లోకి విడుదల కానుంది. సోర్స్ కోడ్ my beginnings పేరిట బిల్ గేట్స్ ఈ పుస్తకాన్ని తీసుకొస్తున్నారు. అందులో చిన్ననాటి జీవితాన్ని, కీలక అంశాల్ని ప్రస్తావించారు. బిల్ గేట్స్ చిన్నతనంలో ఆటిజంతో బాధపడేవారు. దానికి ఎలాంటి వైద్యం అందించాలో ఆయన తల్లిదండ్రులకు తెలియదు. వివిధ ఆసుపత్రుల చుట్టూ తిరగడం, తనని మామూలు బాలుడిని చేసేందుకు తన అమ్మా నాన్నలు పడిన ఆరాటాన్ని ఈ పుస్తకంలో గేట్స్ చెప్పుకొచ్చారు. చిన్ననాటి స్నేహితుడు ఓ రోడ్డు ప్రమాదంలో చనిపోవటం తనను ఎంతగానో కలచివేసిందంటూ అప్పటి సంగతులను గేట్స్ వివరించారు. సోర్స్ కోడ్ను 3 పుస్తకాలుగా తీసుకురానున్నారు. వాల్యూమ్ 1లో తన చిన్ననాటి సంగతులు, డ్రగ్స్తో ప్రయోగం లాంటి వివరాలను మాత్రమే గేట్స్ ప్రస్తావించారు. తన ఉద్యోగ జీవితం, మైక్రోసాఫ్ట్లో ప్రయాణం, మెలిందా గేట్స్తో వివాహం, దాతృత్వ కార్యక్రమాలకు దీనిలో చోటు కల్పించలేదు. భవిష్యత్తులో విడుదల చేసే పుస్తకాల్లో వాటి గురించి వివరించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది.